టోటల్గా మంచుతో కప్పబడిన ప్రదేశాలు. చెన్నూరు వాసులకు ఈరోజు వెదర్ ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది చూపించడానికి వచ్చాం.
టైం సెవెన్ ట్వంటీ అవుతుంది చూడండి. ఇది మన మున్సిపల్ ఆఫీస్.
మున్సిపల్ ఆఫీస్ నుండి న్యూ బస్ స్టాండ్కి వెళ్ళే దారి. ఇదిగో ఇక్కడ పార్కు ఉంది. ఇటు సైడ్ ఇంజనీరింగ్ కార్యాలయం, ఇది కోర్టు అవతల, ఇది మెయిన్ రోడ్డు. ఓకేనా? ఇదిగో ఇది తెలంగాణ తల్లి విగ్రహం చౌరస్తా. చూడండి, ఇక్కడ కొంచెం ఫాగ్ తక్కువ ఉంది. ఇది పెట్రోల్ బంక్, ఆర్టీసీ వాళ్ళు ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ ఇది. ఇది టోటల్గా ఇలా ఉందన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.